ముఖ్యంగా ఈ సభకి ముఖ్య అతిథి ఇక్కడికి విచ్చేసిన Honourable MLA Chittoor, as well as ఇంకొక ముఖ్య అతిథి గౌరవనీయులు మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, త్యాగరాజ్ గారికి, యాజ్ వెల్ యాజ్ యుగంధర్ గారు, District Education Officer, teachers and children అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. First of all, MLA గారు నా గురించి మంచిగా మాట్లాడారు, నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ నేను కూడా నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. నేను ఇప్పుడు almost seventh or eighth posting నాది. 2015 నేను ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ టైం వచ్చాను. ఆంధ్రప్రదేశ్ నుంచి ఫస్ట్ టైం నేను ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది. అండ్ సో నాకు లాస్ట్ ఒక సంవత్సరం ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి నాకు మంచి కోఆపరేషన్స్ వాళ్ళు ఇస్తున్నారు. ముఖ్యంగా ఒక హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే కొన్ని కొన్ని బాధ్యత ఎక్కువ ఉంటాయి నార్మల్ ఎమ్మెల్యేస్తో కంపేర్ చేస్తే. సో కానీ ఎప్పుడైనా ఒక ఇష్యూ జరిగితే 100% సపోర్ట్ వాళ్ళ సైడ్ నుంచి వస్తుంది. అండ్ జిల్లాలో ఉన్న కలెక్టర్, జిల్లాలో ఉన్న జాయింట్ కలెక్టర్, జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, జిల్లాలో ఉన్న district revenue officers, మనము ఇండిపెండెంట్గా కరెక్ట్గా మనం ఇండిపెండెంట్గా కరెక్ట్గా ఒక సమన్వయంతో పనిచేయగలుగుతున్నాము. ఎందుకు చేయగలుగుతున్నాము? Because వాళ్ళ కోఆపరేషన్స్తో సహా ఎప్పుడైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య డిస్కషన్ చేయడం జరుగుతుంది. Almost every second, every third day, every fourth day ఎప్పుడైనా ఒక పబ్లిక్ సమస్య రిజాల్వ్ చేయాలి. అటువంటి డిస్కషన్ ఎప్పుడైనా ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేస్తే వాళ్ళు వెంటనే సపోర్ట్ ఇస్తారు. పీవీకేఎన్ కాలేజ్ సంబంధించి మాట్లాడితే పీవీకేఎన్ కాలేజ్కి న్యాక్ సంబంధించి ఒక వెరిఫికేషన్ జరుగుతుంది, మనం చేయాలి. సో వాళ్ళ సపోర్ట్తో కొంచెం పని చేయడం జరిగింది. ఆ సపోర్ట్ తర్వాతనే కాలేజ్కి ఆ న్యాక్ సర్టిఫికేషన్ వచ్చింది. చిన్న ఒక ఉదాహరణ ఇస్తున్నాను. చిత్తూరులో డెవలప్మెంట్ జరగాలి. చిత్తూరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఓల్డ్, చిత్తూరులో డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, మున్సిపాలిటీ దగ్గర కొన్ని ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, ఎట్లా ముందుకు వెళ్ళాలి ఒక ఆలోచన ఉంటుంది. Similarly education institution, ఇప్పుడు రీసెంట్గా కన్నన్ కాలేజ్ సంబంధించి ఒక సమస్య చెప్పడం జరిగింది. కన్నన్ కాలేజ్ చాలా ఓల్డ్ కాలేజ్, ఒక high school plus as a college మన చిత్తూరు మున్సిపాలిటీలో ఉంది. ఆ కాలేజ్ ఒక మంచి ఒక వ్యక్తి స్టార్ట్ చేశారు. సుమారుగా ఒక 20 ఎకరాలు డొనేషన్ చేసేసి ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఆ ఇన్స్టిట్యూషన్ ఈరోజు సరిగా పనిచేయట్లేదు, ఏమైనా చేయాలి. ఆ మంచి ఆలోచన తోటి ఆ ఇన్స్టిట్యూషన్ ఇంకా ఎట్లా బాగా చేయాలి, ఆ సజెషన్స్ ఇవ్వడం జరిగినాయి గౌరవ ఎమ్మెల్యే ద్వారా. ఇంకా కాకుండా చిత్తూరులో మంచి లైటింగ్ వ్యవస్థ ఉండాలి, ప్రతి చోట రోడ్స్ బాగానే ఉండాలి, పార్క్స్ వ్యవస్థ చేయాలి, రోడ్స్ వైడనింగ్ చేసేస్తే కనీసం ఊరు డెవలప్మెంట్ ఉంటుంది, ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, ఆర్ ఒక టౌన్ మంచిగా డెవలప్ ఉంటే చుట్టుపక్కల నుంచి మైగ్రేషన్ ఉంటుంది, అర్బనైజేషన్ పెరుగుతుంది, ఇన్కమ్స్ పెరుగుతాయి. అటువంటి ఆలోచనతో గత ఒక సంవత్సరం ఈ డిస్కషన్స్ చేయడం జరిగినాయి. సో అడ్మినిస్ట్రేషన్లో ప్లస్ పొలిటికల్ వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కన్స్ట్రెయింట్స్ ఉంటాయి. ఒక వ్యక్తి ఎప్పుడన్నా ఆ వ్యక్తి దగ్గర పవర్ ఉంటే కూడా వాళ్ళు ఫ్రీ ఉండరు. కానీ ఆ కన్స్ట్రెయింట్స్ దాటి మనం ముందుకు వెళ్ళాలి, ఒక మంచి ఎన్వైర్న్మెంట్లో డెవలప్మెంట్ జరగాలి. సో ఆ మంచి ఎన్వైర్న్మెంట్ చిత్తూరు జిల్లాలో ఫస్ట్ ఎమ్మెల్యే చిత్తూరు వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు సహకారం చేస్తున్నారు. వాళ్ళు బేసిక్లీ వాళ్ళు వింటున్నారు, మెయిన్ అంటే వింటున్నారు. ఎస్, ఒక మంచి బేసిక్లీ ఆలోచనతో విని ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఎట్లా బేసిక్లీ డెవలప్మెంట్ చేయాలి. So I'm very very thankful to them, to their team also. And ఈరోజు Teachers Day celebration సంబంధించి చిత్తూరు జిల్లాలో మోర్ దెన్ 10,000 టీచర్స్ ఉన్నారు. అండ్ సుమారుగా అంగన్వాడీస్ ప్లస్ స్కూల్ ఈ రెండు వర్గం కలిపితే ఆల్మోస్ట్ 3,20,000 children plus students చూస్తే, సపోజ్ చిత్తూరు జిల్లా పాపులేషన్ ఒక 20 లక్షల పాపులేషన్ ఉంటే 3,20,000 పిల్లలు ఈ కేటగిరీలో వస్తారు. మీ అందరూ చూస్తున్నారు, హ్యూమన్ రిసోర్స్ బాగానే ఉంటేనే అంత బాగానే జరుగుతుంది. హ్యూమన్ రిసోర్స్ జనాభా బాగాలేకపోతే ఏం బాగా జరగదు. ఇది ఒక ప్రతిరోజు, ఇది హిస్టరీ కాదు, ప్రతిరోజు మనం చూస్తున్నాం. మీరే మీ సొసైటీలో చూస్తున్నారు, కొంతమంది బాగానే ఉంటారు, కొంతమంది వాళ్ళు సరిగా ఉండరు. ప్రతిరోజు సొసైటీలో, కొన్ని సొసైటీలో కూడా సమస్య ఫేస్ చేసుకుంటున్నాం. ఎందుకు చేస్తున్నాము? ఈ యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హ్యాబిట్స్ ప్రాబ్లం ఉన్నాయి, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ప్రాబ్లం ఉన్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది, ఎందుకు బేసిక్లీ ఈ సమస్యలు ఉన్నాయి? సో మనం కారణం చూస్తే ఒకటి ఒకటి కారణం ఏమి కనిపిస్తుంది.
అప్బ్రింగింగ్, మన అప్బ్రింగింగ్ ఎట్లా ఉంది, పేరెంట్స్ ఏం చెప్తున్నారు ఆ పిల్లలకి, టీచర్స్ ఏం చెప్తున్నారు, టీచర్స్ ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారా లేదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ గురించి మాట్లాడితే, సపోజ్ ఒక 10th class teachers గురించి మాట్లాడితే, వాళ్ళు ఒక 30 సంవత్సరం సర్వీస్ చేస్తే ఒక ప్రతి సంవత్సరం కనీసం వాళ్ళు 50, ఒక సపోజ్ 10th class మాట్లాడితే ఒక 50 పిల్లలకి వాళ్ళు బేసిక్లీ టీచింగ్ చేస్తారు, ట్రైనింగ్ ఇస్తారు ఒక సంవత్సరం. సపోజ్ నేను 30 సంవత్సరాలు మాట్లాడితే వాళ్ళు 1500 మంది, 1500 పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారు. సో ఒక టీచర్ దగ్గర ఎంత పెద్ద అవకాశం ఉంటుంది, మీరు ఆ 15,000 మంది, 1500 స్టూడెంట్స్కి వాళ్ళ బిహేవియర్, వాళ్ళ యాటిట్యూడ్, హ్యాబిట్స్, మీకు ఒక అవకాశం దొరుకుతుంది. మీరు ఆ కెపాసిటీ డెవలప్ చేయగలిగితే, మీరు ఒక్క క్లాస్ మాట్లాడుతున్నాను నేను, సపోజ్ చిత్తూరు జిల్లాలో మాట్లాడితే ఒక 10,000 టీచర్స్ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ క్లాసెస్లోనే ఆ యాటిట్యూడ్తో ముందుకెళ్తే సొసైటీలో కనీసం 30%, 40% సమస్య తగ్గిపోతాయి. ఇప్పుడు సపోజ్ అడ్మినిస్ట్రేషన్ పరంగా మాట్లాడితే మనం ఏమేమి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం? పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆలోచన చేయట్లేదు, పట్టించుకోవట్లేదు. మీరు ఒక district, suppose West Godavari district, East Godavari district వెళ్తే అక్కడ మెయిన్ ప్రాబ్లమ్స్ ఏం వస్తున్నాయి? సీనియర్ సిటిజన్ కేసెస్ వస్తున్నాయి, నెంబర్ 1. ఆల్మోస్ట్ ఐదు, సపోజ్ ఒక శాంపిల్ సర్వే తీసుకుంటే ఐదు ఫ్యామిలీస్లో ప్రతి ఒక్క ఇంట్లోనే ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఉన్నాయి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్యలో. Only property, property, property or డబ్బు, డబ్బు, డబ్బు. ఇంకొక సమస్య ఇప్పుడు ఏం స్టార్ట్ అవుతుంది మన సొసైటీలో? బేసిక్లీ పెద్దగా బేసిక్లీ ఇప్పుడు తయారవుతుంది ఒక మందు సమస్య. ఎప్పుడైనా చూస్తే ఈ హ్యాబిట్స్ కొంచెం ఎక్కువ పెరుగుతున్నాయి. ఇంకా లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి ఇంకొక సమస్య తయారవుతుంది, ఒక గాంజా సమస్య. ఎస్పెషల్లీ యూత్ చూస్తే మీ ముందే బేసిక్లీ జరుగుతుంది. సో ఈ అటువంటి సమస్య మీరు బేసిక్లీ మీ రోల్ చాలా ఇంపార్టెంట్. మీరు ఓన్లీ ఈ టీచింగ్ అంటే మార్క్స్ కోసమే కాదు, 6th క్లాస్లో, 7th క్లాస్లో, 8th class, 10th క్లాస్లో చాలా బాగా మార్క్స్ వచ్చినాయి, ఆ ఆబ్జెక్టివ్ కాదు ఎడ్యుకేషన్. ఆబ్జెక్టివ్ ఎడ్యుకేషన్ వేరే. సో మీరు ఎప్పుడైనా టీచింగ్ are ఎప్పుడైనా బేసిక్గా మీరు ఆ రోల్లో ఉన్నారో, నా రిక్వెస్ట్ ఒకటి, మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఓవరాల్ అంటే సొసైటీలో వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఎట్లా కాంట్రిబ్యూట్ చేస్తారు. సపోజ్ కాంట్రిబ్యూట్ చేయలేకపోతే కనీసం సొసైటీకి ఆ డిస్ట్రక్టివ్ బిహేవియర్ లేకపోతే కూడా బాగుంటుంది. మీరు అటువంటి బేసిక్లీ దిశలో మీరు పనిచేస్తే, కనీసం 5-10 నిమిషం మీరు మాట్లాడితే, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇస్తే, ఫస్ట్ పాయింట్ ఆ స్టార్ట్ చేస్తే, మీరు ఒక మంచి కాంట్రిబ్యూషన్ చేయగలుగుతారు. మీ కాంట్రిబ్యూషన్ ద్వారా మన సమస్య తగ్గుతాయి. ఇప్పుడు సపోజ్ ఒక నెల చూస్తే ఒక నెలలో కనీసం ఒక 1000 మంది ఆఫీస్కి వస్తారు. 50% సమస్య ఓన్లీ బిహేవియర్తోనే. So my request once again, మంచి క్వాలిటీస్ మీరు పిల్లలకి చెప్తే, because మీకు ఆ క్షమత ఉంది. అందరూ ఈ సభలో ఎవరెవరు కూర్చుంటున్నారు వాళ్ళందరూ లెర్నెడ్ పీపుల్, వాళ్ళు బాగా చదివి ఈ స్థాయికి వచ్చారు. మీరు కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు ఆల్రెడీ సొసైటీకి, డైరెక్ట్ ఇండైరెక్ట్ కాంట్రిబ్యూషన్ మీ నుంచి జరుగుతుంది. కానీ సొసైటీలో ఇప్పుడు ఏమైనా సమస్య వస్తున్నాయి, ఆ సమస్య చూస్తే ఇంకా మనం బాగా పనిచేయాలి, అటువంటి క్వాలిటీస్ నేర్పించేయాలి పిల్లలకి. ఆ క్వాలిటీస్ నేర్పించలేకపోతే మనం ఏమేమి సమస్య చూస్తున్నాం ఆ సమస్య ఖచ్చితంగా తగ్గదు, పెరుగుతాయి. సో ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండోది, Government of Andhra Pradesh education minister, secretary గారు, కమిషనర్ గారు, వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఒక సంవత్సరం నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బాగా జరగాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇంటర్ఫియరెన్స్ తగ్గాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో టీచర్స్ సంబంధించి వేకెన్సీస్ ఉంటే ఫుల్ఫిల్ చేయాలి, ఒక మంచి సిస్టమ్ ఆర్కౌట్ చేసేసి షార్ట్ టర్మ్ మీడియం టర్మ్లో ఇంప్రూవ్మెంట్ రావాలి. వాళ్ళు ఆ కృషితో పనిచేస్తున్నారు, సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు. నేను వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు టైం టు టైం గైడ్ చేస్తున్నారు, చెప్తున్నారు ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా ఉండాలి, ఎడ్యుకేషన్ సిస్టంలో మనం ఎక్కువ ఎక్స్పెండిచర్ చేస్తున్నాము, సో రూరల్ ఏరియాలో ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అవ్వాలి, వల్నరబుల్ అండ్ పూర్ పీపుల్ వాళ్ళు కూడా బేసిక్లీ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక లిటరసీ రేట్ ఉండొచ్చు ఆర్ ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ ఉండొచ్చు, వాళ్ళు నేర్చుకుని పైకి రావాలి. సో ఈ ఆలోచనతో వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ గైడెన్స్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా జిల్లా స్థాయి అధికారి రమణ గారు యాజ్ వెల్ యాజ్ వరలక్ష్మి, వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లాస్ట్ 6 మంత్స్ నుంచి ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళు డే నైట్ హార్డ్ వర్క్ చేసేసి ఏమైనా యాక్టివిటీస్ ఇస్తే కంప్లీట్ చేస్తున్నారు. వాళ్ళు అలానే పని చేస్తూనే ఉండాలి. ఆ చేస్తే ఖచ్చితంగా మీడియం టర్మ్లో అండ్ లాంగ్ టర్మ్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఒకటి కోరగా. సో నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది and I'm very very thankful. And we congratulate all the teachers who have been selected as best teachers. So definitely you should motivate others and you should inspire others is what we request.